నేను మేకపాటి చంద్రశేఖరరెడ్డి, ఉదయగిరి మాజీ ఎమ్మెల్యేని. ప్రస్తుతం నేను తెలుగుదేశంలో చేరి రెండు సంవత్సరాలు కాబోతుంది. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి ఎలక్షన్లో భారీ ఎత్తున నేను, విజయరామిరెడ్డి అందరము కలిసి తెలుగుదేశం ఎమ్మెల్యే సురేష్ బాబుని గెలిపించినాము. అది జరిగిన తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నాము. అట్లే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ యొక్క గవర్నమెంట్లో పద్ధతులు చూస్తున్నాము. పరిపాలనా విధానం అనేది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేర్చుకోవాలి చాలా వరకు. గడిచిన రోజుల్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించలేదు, చేతగాని దద్దమ్మగా పరిపాలించాడే కానీ పద్ధతి తెలిసిన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి ప్రజా ప్రతినిధిగా పరిపాలన చేయనటువంటి వ్యక్తి చేతగానితనంతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఆర్థికంగా బాగా వెనుకబడేటట్టు చేసి భారతదేశంలో మంచిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని వెనుకబడేటట్టు చేసి పరిపాలించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ముప్పై నలభై ఏళ్ళు కష్టపడి ముఖ్యమంత్రి అయ్యి మంచి ముఖ్యమంత్రి అని పేరు తెచ్చుకున్నటువంటి వాడు వాళ్ళ తండ్రి. ఇతను మూడు రోజులు కూడా పరిపాలనా విధానం తెలియకుండా పరిపాలనలోకి వచ్చి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి శాఖ పరంగా, అన్ని శాఖల పరంగా ఉన్నటువంటి ధనాన్ని మూడు రూపాయలు ఆ శాఖ ఖర్చు పెట్టి ఏడు రూపాయలు ఆయన తిన్నటువంటి పరిపాలన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానం ఎట్లున్నదంటే ఉన్న పది రూపాయల్లో మూడు రూపాయలే ఆ శాఖ ఖర్చు పెట్టేది, ఏడు రూపాయలు ఆయన సొంత ఇంట్లో బీరవలేకపోయేటి. ఈటాటి పద్ధతిలో పరిపాలించి రాష్ట్రాన్ని అన్ని విధాల నష్టం చేసి, అన్ని శాఖల పరంగా నష్టం చేసి, ఇరిగేషన్ అయితే మరీ దరిద్రంగా తయారు చేసి, ప్రతి రెవెన్యూ అయితే దరిద్రంగా తయారయ్యి, ప్రతి శాఖ పరంగా కూడా పరిపాలనా విధానం తెలియకుండా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అది అందరికి తెలిసింది. తెలిసే చాచి కొట్టినారు ప్రజలందరూ కూడా. రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కొట్టిన దెబ్బకి ఈయన అదేదో చెప్తారే ఆడ పడేటట్టు చేసినారు, మహా హిందూ మహాసముద్రంలో పడేటట్టు చేసినారు, మంచి పని చేశారు. ప్రస్తుత పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు పద్ధతి ప్రకారం ఆర్థికంగా డెవలప్ చేయాలా, రైతాంగాన్ని ఉద్ధరించాలా, అన్ని శాఖల పరంగా అభివృద్ధి చేయాలా అనే పద్ధతిలో అధికారులను పిలుచుకుంటున్నాడు. పద్ధతి ప్రకారం మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క శాఖలో ఉండేటటువంటి పరిస్థితులు తెలుసుకుంటున్నాడు. అది ఎంత లోటుపాట్లో ఉన్నా దాన్ని ప్రే మరి అభివృద్ధి చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడి, ప్రధానమంత్రితో కూడా మాట్లాడి, అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే పద్ధతిలో చేస్తున్నటువంటి విధానం చూస్తే నిన్న కలెక్టర్లు, ఎస్పీలను అందరినీ పిలిచి కూడా మీటింగులు పెట్టడం అన్ని శాఖల పరంగా అద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా పెట్ట, ఒక్క రూపు ఒక్క ఒక నిమిషం కూడా ఆ విధంగా ఆఫీసర్లందరితో మీటింగ్ పెట్టి రాష్ట్ర అభివృద్ధిని గురించి మాట్లాడిన పద్ధతే లేదు. ఈరోజు రాష్ట్రం యొక్క నష్టాన్ని తెలుసుకోవాలా, ఏ పరిస్థితుల్లో ఉంది రాష్ట్రం అని తెలుసుకోవటానికి మీటింగ్లు పెట్టి అధికారులతో తెలుసుకొని ఆ లోటుపాట్లను చక్కదిద్దేదానికి కష్టపడుతున్నటువంటి అట ముఖ్యమంత్రి గారు, అట ఉప ముఖ్యమంత్రి గారు, అట మంత్రులు అందరినీ పిలుచుకునేసి ప్రతి శాఖ పరంగా ఇది చేయి, ఇది చేయి, ఇట్లయితే డబ్బులు వస్తాయి, ఇట్లయితే డబ్బులు వస్తాయి, దాన్ని పూడ్చుకోవాలా, అభివృద్ధి చేయాలా, రైతాంగానికి చేయాలా అని రెవెన్యూను అన్ని విధాలుగా కృషి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి మరి మన ముఖ్యమంత్రి అనేది కూడా భారతదేశంలో అందరికీ తెలిసిపోయింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నంబర్ వన్ అనేది కూడా భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఉండేటటువంటి పొలిటికల్ లీడర్లకు కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు తెలివిగలవాడు, ఆయన పరిపాలనా విధానంలో ఎక్కడ కూడా లోటు ఉండదు, ఖచ్చితంగా పద్ధతి ప్రకారం పరిపాలన చేస్తాడు, రాష్ట్రం బాగుపడుతుంది అనేది రాష్ట్ర ప్రజలకు ఉంది నమ్మకం, అధికారులకు ఉంది, రైతులకు ఉంది, కార్మికులకు, కర్షకులకి అందరికీ రాష్ట్రం బాగుపడుతుంది అనేది ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా ఆ అభిప్రాయం ఉంది. కాబట్టి మరి ఈరోజు పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయంటే నవ్వులు పాలు అయిపోయినావయా నువ్వు, నీకు ఇంక లేదు, నువ్వుగా నీ జన్మలో ఇంక ముఖ్యమంత్రి కాలేవు.
ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు. ఎందుకంటే నీ ఎంబడుండేటటువంటి సైన్యం రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి విపరీతంగా దోచుకున్న వాళ్ళు ఉన్నారు. నీతోటి నీతోటి ఉండేవాళ్ళు నీకు తెలియకుండా నీతో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, నీతో ఉన్న ప్రజానాయక ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి, అన్యాయం చేసి, ప్రజలను నాశనం చేసి, చదువుకున్న బిడ్డలను నాశనం చేసి రాష్ట్రాన్ని పాడు చేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ కనబడకూడదు అనే ఉద్దేశంతో ప్రజలు పదకొండు సీట్లు నీకు ఇచ్చినారు. నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. గుర్తుపెట్టుకో, తప్పు చేస్తే ప్రజలు ఖచ్చితంగా దేంతో వేస్తారనేది కూడా నీకు తెలిసి రావాలా. ఇప్పుడు నీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. జాగ్రత్తగా పరిపాలన చేయాలని తెలుసుకోవాలి. ముందు అది తెలుసుకోలేకుండా ఉన్నావు. నువ్వు చేసిన పనికి పదకొండు వచ్చి ఉంటే అది బానుకి చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో అవాకులు చవాకులు ఇప్పుడు కూడా మాట్లాడితే అది చల్లవు, చెల్లేటి కాదయ్యి. చల్లని విధంగా మాట్లాడుతున్నావు. నీకు మాట్లాడిన చేత కాదు. నువ్వు ఎప్పుడన్నా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడిన రోజులు ఉన్నాయా? నువ్వు ప్రెస్ దగ్గరికి రాలేవు, ప్రజలకు చెప్పుకోలేవు. చెప్పుకుండే అడ్డకూతలు కూసి అబద్ధాలు చెప్పి నువ్వు ప్రజల్ని మోసం చేసినటువంటి పెద్ద మనిషివి. రాజశేఖర్ రెడ్డి గారి పేరును కూడా తుడిచిపెట్టుకుని పోయేటట్టు చేసినటువంటి కుమారుడివి రాజశేఖర రెడ్డి గారికి నీ యొక్క పరిపాలనా విధానం ఎవరు కూడా భిక్షగాడు కూడా చేయడు. మా యానాది పోలుగాడు చేస్తాడు నీ పరిపాలన. మా యానాది వాళ్ళల్లో ఉండరు బ్రహ్మాండమైన తెలియగలోళ్ళు, వాళ్ళు చేస్తారయా నీ పరిపాలన? నీ చేతగాని పరిపాలన చేసి రాష్ట్రాన్ని. ఎలక్షన్లో నేను ఇచ్చిన ఒక చిన్న ప్రామిసో పెద్ద ప్రామిసో ప్రామిస్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ ప్రామిస్ నెరవేర్చేదానికి దేవుడు విగ్రహాలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ విగ్రహాలు ఈరోజు రేపు కార్యక్రమం విగ్రహాలకి ఎస్టీ కాలనీలో ఎస్టీ కాలనీలో ఆ విగ్రహాలను ఇస్తున్నాను. అవి ఇస్తున్నానయ్యా, ఏర్పాటు చేసుకోమని చెప్పుకోవటానికి వచ్చాను. నేను రేపు పొద్దున్నే ఆ విగ్రహాలను తీసుకొచ్చి మరి ఎస్టీలకు అప్పచెప్పుకోవటానికి వచ్చాను.